అందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పదలుచుకున్నటువంటి ఈ విలేకరుల సమావేశంలో అంశం ఏంటంటే, మన రాష్ట్ర గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ గారికి జరిగినటువంటి అవమానం లేదా నష్టం, దాని మీద నేను మాట్లాడాలని చెప్పేసి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాను. భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ గవర్నర్ని కూడా వాడుకొని అప్పులు తెచ్చినటువంటి సంఘటన లేనే లేదు. Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారు దొరికిన స్థలాన్ని దొరికినట్టు అమ్మేయటం లేదా తాకట్టు పెట్టడం, అప్పులు తీసుకురావటం, అవి మూడు లక్షల కోట్లకి చేరుకోవటం మనం రోజు మాట్లాడుకుంటున్నటువంటి విషయమే. కానీ స్టేట్ డెవలప్మెంట్ ఫైనాన్స్ కార్పొరేషన్ మీద గవర్నర్ గారి పేరు, రాష్ట్ర గవర్నర్ అని చెప్పి పెట్టడం ఒక వ్యక్తి అయితే, విశ్వభూషణ్ హరిచందన్ గారిని పెట్టడం అనేది ఇది ఆశ్చర్యానికి గురి చేసింది Andhra Pradesh ప్రజలందరికీ. చివరికి న్యాయస్థానం కూడా జోక్యం చేసుకునేటువంటి పరిస్థితి. అంటే ఎంత అడ్డగోలు పరిపాలన జరుగుతుందో ఈ రాష్ట్రంలో. ఈ ఒక్క సంఘటన పరాకాష్ట కాదా అంటున్నాను నేను. ఇది పరాకాష్ఠకి చేరిపోయింది. ఇక ప్రభుత్వ కార్యాలయాలు, కలెక్టర్ ఆఫీసులు, మార్కెట్లు, గెస్ట్ హౌసులు తాకట్లు పెట్టడం అయిపోయి గవర్నర్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చేసింది. ఇది తెలుసుకొని గవర్నర్ గారు ప్రభుత్వానికి ఉత్తరం రాశాడు. నా పేరు పెట్టారేంటి, నన్ను ఇరికించారేంటంటే, ఆయన ఎస్ఎస్ రావత్ గారు ఒక ఎస్టీ ఆఫీసరు. ఆయన ఏమంటున్నాడంటే, ఏదో పొరపాటు అయిపోయింది సార్, అది మారుస్తాం సార్ భవిష్యత్తులో అని. ఎలా మారుస్తారు? మీరు అగ్రిమెంట్లో తాకట్టు పెట్టేసిన తర్వాత, బ్యాంకులు రుణాలు ఆ పేరు మీద ఇచ్చిన తర్వాత మీరు ఎలా మారుస్తారు? మీ చేతిలో పనా? అసలు గవర్నర్ని పెట్టడం ఏంటి అసలు అర్థం కావట్లా. ప్రభుత్వానికి హెడ్ ఆయన పెట్టేసి మీరు తెస్తారంటే గవర్నర్ గారి పేరు పెడితే తప్పితే ఏమని చెప్పి బ్యాంకు అధికారులు చెప్పారా? మరి పొరపాటు ఎలా జరుగుద్ది? ఇదేమన్నా టెన్త్ క్లాస్ చదివినటువంటి పిల్లల ఐఏఎస్ ఆఫీసర్లు ఒకళ్ళ ఇద్దరు అర డజన్ మంది అర డజన్ మంది ఆఫీసర్లు ఉండి, మంత్రి ఉండి, ఆర్థిక శాఖ మంత్రి ఉండి ఈ రకంగా పెట్టారంటే ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగిందా అని నేను అడుగుతా ఉన్నాను వాళ్ళది.
అంటే ఏ రకంగా అయినా సరే అప్పులు తీసుకురండి అని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశించాడు. అమ్మండి, అప్పులు తీసుకురండి, తాకట్టు పెట్టండి, అప్పులు తీసుకురండి. అంటే గవర్నర్ పేరు పెట్టకపోతే అప్పు ఏమని అంటున్నారు సార్ అని చెప్పి పెట్టేసేయండి అన్నాడు అనమాట. అంటే గవర్నర్ గారికి నేను ఈ సందర్భంగా ఒక సందర్భం ఒక విషయం గుర్తు చేస్తూ ఉన్నా. మీరు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాహకాల్ని దేన్ని మీరు పట్టించుకోవట్లా. Telugu Desam పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు మీ దగ్గరకు వచ్చి విజ్ఞాపన పత్రాలు ఇస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పోయినాయి, పోలీసులు YCP కార్యకర్తలా వ్యవహరిస్తూ ఉన్నారు, Telugu Desam ఆఫీసుల మీద దాడి చేస్తూ ఉన్నారు, అక్కడ ఉండేటువంటి సిబ్బంది కొడతా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాం. స్వయానా మాజీ ముఖ్యమంత్రి మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటికే తాళ్ళు కట్టేసినటువంటి సందర్భం మీకు చెప్పాం. మీరేమీ పట్టించుకోవాలా, మీ దాకా వస్తే కానీ మీకు తెలియలా, మీరు ఉత్తరం రాశారు. మీరు మేమంటుంది ఏంటి అంటే ఈ ప్రభుత్వం ఆర్థికంగా దివాళా తీసింది, శాంతి భద్రతల విషయంలో చేతులు ఎత్తేసింది, అసలు అభివృద్ధి లేదు, మొత్తం కుంటుపడిపోయింది. అసలు ఈ ప్రభుత్వం ఏ దిశలో వెళ్తుందో ఏ దశలో వెళ్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని కూడా లాగేశారు. రేపొద్దున మీరు రిటైర్డ్ అవుతారండి, ఒరిస్సా వెళ్ళిపోతారు, మీరు రావాలా అప్పు కడతానికి? Andhra Pradesh గవర్నర్ కాదు, విశ్వభూషణ్ హరిచందన్ రావాలా? అసలు ఎంత దారుణం అండి ఇది. మీరు అసలు ఉత్తరం రాయటం ఏంటి? ముఖ్యమంత్రిని పిలిచి అడగాలి కదా. అడగకుండా మీరేం చేస్తున్నారు? మీరు ఇన్నాళ్ళు పట్టించుకోకుండా, ప్రతిపక్షాల మీద జరుగుతున్నటువంటి దాడులను పట్టించుకోకుండా ఇక్కడ ప్రజాస్వామ్యం మంట కలిసిపోతూ ఉంటే హైకోర్టులో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా అవి రాజ్యాంగానికి లోబడి లేవని చెప్పి హైకోర్టులు తీర్పులు చెప్తా ఉంటే మీరు జోక్యం చేసుకోవాలా? మీరు జోక్యం చేసుకోకుండా మీరు వ్యవహరించారు కాబట్టి మీ పేరును చేర్చేశారు. మీరు తెలుసుకోవాలా? అదే మామూలు అధికారి అయితే పర్వాలా, ఈయన తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన సూట్ కేస్ కంపెనీలు పెట్టి చేసినటువంటి నిర్వాహకంతో దాదాపు పది పన్నెండు మంది ఆఫీసర్లు ఇప్పటికీ నానా బాధలు పడుతూ ఉన్నారు. కొంతమంది జైళ్ళకు కూడా వెళ్ళారు, ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. శామ్యూల్ ఆనంద్ గారు సీఎంఓ సెక్రటరీగా ఉన్నారు, ఆయన పరిస్థితి ఏంటి? అలాగే ఈడీ రాజగోపాల్ గారు, ఆయన పరిస్థితి ఏంటి? శ్రీలక్ష్మి గారు చూశాం కదా, ఇప్పుడేదో మళ్ళీ ఆయన ఆమెకి పోస్టింగ్ వచ్చిందని ఆమె ఎన్నాళ్ళు బాధపడింది, జైల్లో ఉంది కదా.
అలాగే బీబీ ఆచార్య గారు, బ్రహ్మానంద Reddy గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ఆదిత్యనాథ్ దాస్ గారు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ Reddy గారి నిర్వాహకం వల్ల, సూట్ కేసు కంపెనీలకి సహకరించడం వల్ల, ఆయన అవినీతికి ఒత్తాసు పలకటం వల్ల అధికారులు జైళ్ళలో ఉన్నారు, జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి ఇవాళ మీ పేరు పెట్టేశాడు. రేపొద్దున మీరు గవర్నర్ పదవి అయిపోయిన తర్వాత మీరు కూడా తిరగవలసి వస్తుందేమో. వాళ్ళు ఏమంటే ఆయన ఏమంటున్నాడు, పొరపాటు జరిగిందంట. ఎలా పొరపాటు జరుగుద్దని చెప్పి అంటా ఉన్నా, మీరేం చర్యలు తీసుకుంటారు? ఇప్పుడు పొరపాటున ఎవరిని హత్య చేస్తే ఒప్పుకుంటారా? శిక్షలు ఉంటాయిగా. పొరపాటు ఏంటండి, ఒక సెక్రటరీ లెవెల్లో ప్రిన్సిపల్ సెక్రటరీ పొరపాటు ఎలా చేస్తాడు? కింద నుంచి వస్తుంది కదా ఫైలు, అనే అది మొత్తం రొటేట్ అయ్యి వస్తుంది కదా. గవర్నర్ పేరు పెట్టకూడదు, అసలు గవర్నర్నే పెట్టకూడదు, పేరున మరీ పెట్టకూడదు అనేది ఎవరైనా చెప్తారు కదా. అంటే వాంటెల్లీగా కావాలని పేరు పెట్టారు, ఇది పొరపాటు అంటే మీరు ఒప్పుకుంటారా? రాష్ట్ర ప్రజలు ఒప్పుకోట్లా. మా రాష్ట్రంలో రాజ్యాంగ అధినేత అయినటువంటి గవర్నర్కి అవమానం జరిగింది, ఆయన ఇరికించి డబ్బులు తెచ్చేశారు, ఇది పొరపాటు అంటే మేము ఒప్పుకోని ప్రజలు అంటున్నారు. మీరు ఎలా ఒప్పుకుంటారు? మీరు చర్యలు తీసుకోవాలా? మీ పేరుని వాడుకొని వాళ్ళు అంటే మీ పేరుని వాడుకోవటం అంటే దాన్ని తాకట్టు పెట్టడమే. పెట్టి అప్పులు తెచ్చినందుకు మీరు ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోండి. కాబట్టి మేము మేము చెప్తా ఉన్నాం, ఓ చిన్న ఆఫీసర్ అండి, అడిషనల్ సెక్రటరీ మల్లేశ్వరరావు గారి చేత సంతకం పెట్టించారు. ఆయన ఓ వారమో నాలుగైదు రోజులు రిటైర్డ్ అవుతున్నాడంట, ఆయన చేత కూడా పెట్టించారు. ఇప్పుడు రేపొద్దున అప్పులు కట్టలేదనుకోండి, ఈ మల్లేశ్వరరావుని తీసుకుని వెళ్ళిపోతారు. బ్యాంక్ వాళ్ళు ఏముంది, బ్యాంక్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారుగా, వాళ్ళకు ఉన్నటువంటి పద్ధతిలో వాళ్ళు చేస్తారు. ఈ రకంగా మీ పేరుని వాడుకొని ఈ అధికారులు ఎవరు చెప్తే చేస్తున్నారని అధికారులు సొంతంగా చేస్తారా? సొంతంగా చే నిమ్మగడ్డ రమేష్ కుమార్ విషయంలో అధికారులు సొంతంగా చేశారా? చివరికి మీరు పట్టించుకోవాలా? ఆయనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆఫీ ఆఫీసర్గా పెట్టమంటే చివరికి అది హైకోర్టు రెండుసార్లు సుప్రీంకోర్టు తిరిగి తప్పితే ఆయన రాలా. ఈ రకంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చేస్తూ ఉంటే మీరు వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలా? ఈ రకమైన పద్ధతిలో కుదరదు. కోర్టులో ఎందుకు ఇన్ని తప్పులు వస్తూ ఇన్ని తప్పులు మీరు చేస్తున్నారు, కోర్టు ఎందుకు మీకు అక్షింతలు వేస్తూ ఉంది, ఎందుకు మీరు ఇచ్చినటువంటి జీవోల్ని రద్దు చేస్తూ ఉంది అని చెప్పేసి మీరు అడగాలిగా, ఒక సమీక్ష చేయాలిగా. మీరు ప్రభుత్వ అధినేతగా ఉన్నారు, మీరు కాబట్టి ఎగ్జిక్యూటివ్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసేటువంటి నిర్వాహకాన్ని మీరు కంట్రోల్ చేయాలి కదా. కేంద్రానికైనా రాస్తున్నారా, కేంద్రానికైనా తెలియజేస్తున్నారా? మాకు డౌట్. మరి ఇంత పరిస్థితి ఒక Telugu Desam పార్టీ ఆఫీసు మీద దాడి జరిగితే ఇప్పుడు కారకులైన వాళ్ళు ఇంతవరకు అరెస్ట్ చేయాల. విజువల్స్ కూడా ఉన్నాయి, ఎవరు వచ్చారు, ఎవరు దాడి చేశారు, అనామకుల్ని ఏదో పట్టుకున్నా అంటూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నీ కూడా మీరు పట్టించుకోండి గవర్నర్ గారు. ఇలా మీకు మీకు ఇలా చెప్పవలసి రావడం మాకు బాధగా ఉంది. ఎందుకంటే గవర్నర్ అంటే ఉన్నతమైన పదవి, గౌరవమైన పదవి. మీకు జరిగినటువంటి అవమానం, అన్యాయం మేము బాసటగా నిలబడి మీ తరఫున మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. తెలుసుకోండి, ఈ ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పనులన్నీ తెలుసుకోండి. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రథమ పౌరుడు, రాష్ట్ర ప్రథమ పౌరుడు గవర్నర్కే ఈ రకంగా జరిగితే ఆయన పేరును తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకురావటం అంటే ఏంటి అసలు ఈ పరిస్థితి? అడ్డగోలు వ్యవహారాలకి నిలయంగా మారిపోయింది Andhra Pradesh. ఏమి చట్టం లేదు, ఏమీ లేదు. ఇప్పుడు గవర్నర్ గారి పేరు మీద జరుగుతున్న చర్చ నాకు చాలా బాధ కలిగింది. ప్రతి చోట మాట్లాడుకుంటున్నారు. Telugu Desam పార్టీ తరఫున గవర్నర్కి బాసటగా నిలబడదాము, ఎందుకంటే ఆయన ఆయనకేం తెలియదు పాపం, ఏం జరుగుతుందో. ఆయన లాగారు, మీరు బాధపడ్డారు, మీరు ఉత్తరం రాశారు. ఏమీ తెలియని మీకు మేము మీ పేరు లాగటం అంటే మాకు చాలా బాధగా ఉంది. అయితే నేను ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకం, అప్పులు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నానండి. కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది అసలు? రాష్ట్ర ఆదాయం ఎంత, ఎన్ని అప్పులు తెస్తున్నారు, తెచ్చిన అప్పులు ఏం చేస్తున్నారు? మరి సంక్షేమం పెట్టా ఉంటున్నారు. మీరు మీరు చంద్రబాబు నాయుడు గారు వెచ్చించిన దానికంటే తక్కువే మీరు పెడుతున్నారు ఇవాళ సంక్షేమానికి. చంద్రబాబు నాయుడు గారు స్వయం ఉపాధి పథకాలు పెట్టాడు, పిల్లలకి విదేశీ చదువులు కంటే పది లక్షల రూపాయలు ఇచ్చి విదేశాలు పంపించాడు పిల్లలు చదువుకోవటానికి, బ్రహ్మాండమైనటువంటి స్కూళ్ళు పెట్టాడు. ఇవాళ మీరు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు వెచ్చించిన దానికంటే తక్కువే. మరి ఈ మూడు లక్షల కోట్ల రూపాయలు ఎటు వెళ్ళిపోయినాయి, ఏమైపోయింది తెలీదు. ఇవాళ మందు బాబులుని తాకట్టు పెట్టేసి డబ్బులు తెచ్చేశారు, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. మళ్ళీ సంపూర్ణ మద్యపాన నిషేధం, దాన్ని పట్టుకుంటే షాకు షాక్ కొడుతుంది కాబట్టి రేట్లు పెంచారు. మరి షాక్ కొడుతుంది నిజమే, మరి కరెంటు కూడా పెంచేస్తూ ఉన్నారు ఛార్జీలు, అవి కూడా షాక్ కొడుతున్నాయిగా. అంటే అవి కూడా కరెంటు కూడా వాడటం మానేయాలనా? నూనెలు రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి, అవి కూడా షాక్ కొడుతున్నాయి ప్రజలకి. అవి ఐదు నూనె తినటం మానేయాలా? అంటే ముఖ్యమంత్రి గారు చెప్తున్న మాట ప్రకారం చెప్తున్నా, ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మద్యం, నాటు సారాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా మద్యం వచ్చి ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. మీ కంపెనీల్లో తయారు చేసిన మద్యం తాగటానికి చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు జనాలు. వాళ్ళని కూడా తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్లు తెచ్చారు. నేను Andhra Pradesh ప్రజలకి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా Telugu Desam పార్టీ తరఫున. ఏంటయ్యా అంటే ప్రజలకి వాలంటరీ వ్యవస్థ ఒకటి కొత్తగా పెట్టింది ప్రభుత్వం. వాళ్ళు వచ్చి మీకు ఆ పథకం వస్తుంది, ఈ పథకం వస్తుంది అని చెప్పి మీ ఆధార్ కార్డు జిరాక్సో, లేకపోతే మీ ఏదైనా వైట్ పేపర్ మీద సంతకమో, ఏదైనా అప్లికేషన్ మీద సంతకమో చేయమంటే మీరు చేయకండి. ఎందుకంటే ప్రమాదంలో పడిపోతారు. ఇప్పటికే ఒక్కొక్క కుటుంబం మీద మూడు లక్షలు మూడు మూడు లక్షలు భారం ఏర్పడింది. రేపొద్దున అప్పులు తీసుకురావడానికి ఏ తాకట్టు పెడతారో తెలీదు. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో సంతకాలు చేయవద్దు. చేశారా? ఇప్పుడు ఇవాళ గవర్నర్ గారి పరిస్థితి చూడండి, ఆయనకే దిక్కులేదు, ఆయన పేరే పెట్టేశారు. అందుకని ప్రజలకు చెప్తున్నా నేను, చాలామంది మహిళలు, వృద్ధులు, చదువు రాని వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ మీరు ఏదో నమ్మేసి జగనన్న వచ్చేస్తాడు ఇచ్చేస్తాడని చెప్పేసి నమ్మేసి మీరు గనక వాలంటీర్లు చెప్పే దాని మీద సంతకం పెట్టారా మీరు అయిపోయినట్టే. ఎందుకంటే మీ ఇల్లు తాకట్టు పెట్టేయవచ్చు, ఏదైనా తాకట్టు పెట్టి, పార్కులు తాకట్టు పెట్టి, కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టి, గెస్ట్ హౌసులు తాకట్టు పెట్టి, అన్నీ తాకట్టు పెట్టి తెచ్చేస్తున్నారు. మరి మీరు సంతకం పెడితే మీ ఇల్లు కూడా తాకట్టు పెట్టవచ్చు. కాబట్టి నేను హెచ్చరిక చేస్తా ఉన్న ప్రజలకి, మీరు వాలంటీర్లు నమ్మొద్దు, వాళ్ళు బెదిరించినా మీరు బెదరొద్దు. మీ పథకాలు తీసేస్తామని చెప్పొచ్చు, కానీ మీరు సంతకం పెట్టారా మొత్తం మీరు మునిగిపోతారు. కాబట్టి గవర్నర్కి జరిగిందే మీకు జరగచ్చు. గవర్నర్ గారికి చెప్పారు వాళ్ళు ఏదో మీ పేరు తీయిస్తాం, రేపొద్దున మీరు తీయించలేకపోవచ్చు. అసలు ఇవాళ పెన్షన్ పోతే మళ్ళీ పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు వృద్ధులు, కాళ్ళ చెప్పులు అరిగిపోయి. కాబట్టి మీరు ఈ వాలంటీర్లు చెప్తే ఎక్కడ కూడా సంతకం పెట్టకండి. సంతకం పెట్టారంటే మీరు మునిగిపోతారు.